పాపకర్మలు తగ్గిపోయి మీరు పడుతున్న ఇబ్బందుల నుంచి పూర్తిగా బయటపడేట్టుగా చేసే సామర్థ్యం ఈ క్రియాయోగం ఉంటుంది. అందుకనే మహావతార్ బాబాజీ లాహిరి మహాశయ మొదటిగా ఆయనకు అందించారు హిమాలయాల్లో మొదటి శిష్యుడు. ముందు జన్మలోనే లాహిరి మహాశయ మహావతార్ బాబాజీకి శిష్యుడు. మళ్ళీ ఈ జన్మలో ఒకానొక టైంలో ఆయన హిమాలయాలకి దగ్గరికి వెళ్ళినప్పుడు వృత్తిరీత్యా మహావతార్ బాబాజీనే లహరి మహాశయని పిలిచి ఆయనకి దీక్ష ఇస్తారు. ముందు గుర్తురాదు, ఆగ్నేయ చక్రం నుదుటి మీద టచ్ చేయగానే పూర్వజన్మ మొత్తం గుర్తొస్తుంది. అప్పుడు అక్కడే ఉండిపోయి ఆ క్రియ నేర్చుకొని తర్వాత ప్రజలందరికీ నేర్పించడం మొదలుపెట్టారు లహరి మహాశయ. ఇంత గొప్ప క్రియ నేర్చుకోవడానికి కావాల్సింది ఏంటంటే ఏకాగ్రత, పూర్తిగా ఏకాగ్రత, మనసు బయట లేకుండా ఏకాగ్రత. ఆ ఏకాగ్రత.